హలో ఎవ్రీవన్, ఎప్పుడు చేసుకునే మన పనులు సింపుల్గా అయిపోవాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే రోజు చేసుకునే పనులు కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే మన టైంని మనీని కూడా సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ నెంబర్ 1 అండి, ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద అని వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి అంటే హెయిర్ ఫాల్ అండి. సో హెయిర్ అనేది గ్రోత్ ఉండదు, హెయిర్ అనేది ఊరికే రాలిపోతూ ఉంటుంది. మనం ఎంత మంచి షాంపూస్ కానీ కండిషనర్స్ ఏవి యూజ్ చేసినా సరే హెయిర్ ఫాల్ అనేది అంటే అవుతూ ఉంటుంది కదా. సో ఇలా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అంటే మనం వీక్లీ వన్స్ హెడ్ బాత్ అయితే చేస్తూ ఉంటాం కదండి, తలంటు స్నానం. ఇలా తలంటు స్నానం చేసుకునే ముందు ఇంట్లో పెరుగు ఉంటే కొంచెం పెరుగును తీసుకోండి, లేదు అంటే ప్యాకెట్ పెరుగైనా సరే ఒక 2 స్పూన్స్ వరకు తీసుకొని ఇలా ఒక నిమ్మ చెక్కను తీసుకొని నిమ్మరసం మొత్తాన్ని కూడా ఆ పెరుగులో ఈ విధంగా మొత్తం ఆ జ్యూస్ అనేది ఆ పెరుగులో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు కనుక మీరు స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా హెయిర్ మొత్తానికి స్కార్ఫ్కి గట్రా అప్లై చేశారనుకోండి, హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. మనం హెయిర్కి మంచి మంచి షాంపూస్ కండిషనర్స్ లాంటివి వాడుతూ ఉంటాం కదా, బట్ అలాంటివి ఏవి కూడా లేకుండా పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని వీక్లీ 2 or 3 times apply చేశారనుకోండి, చాలా వరకు కూడా మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సెకండ్ వన్ అండి, బయట పడేసేదాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చూద్దాము. నిమ్మరసం పిండిన తర్వాత నిమ్మ చెక్క లెమన్ పీల్ ఉంటుంది కదా, సో ఈ నిమ్మ చెక్కను ఏంటి అంటే ఇంకా పనికిరాదని మనం బయట పడేస్తూ ఉంటాము. ఇలా బయట పడేసే దాన్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుని ఇంట్లో క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక నిమ్మ చెక్క తీసుకున్నాను కదా, ఈ నిమ్మ చెక్కలో ఒక 1 స్పూన్ వరకు కూడా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సాల్టు లెమన్ అనేది మనకి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఇంట్లో సింక్ దగ్గర బాత్రూంలోన గట్ట స్టీల్ ట్యాప్స్ అనేవి ఉంటాయి కదా, మనకి ప్లాస్టిక్ కాకుండా ఇలాంటివి స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదండి. ఇవి ఎలా ఉంటాయంటే వాటర్ డ్రాప్స్ గట్ట పడి ఇవి నల్లగా మురికి పట్టేసి ఉంటాయి. మనం బాత్రూమ్ని wall tiles, floor tiles, taps ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటివి స్టీల్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయంటే నార్మల్గా వాటర్ వేసేసి అలానే విడిచిపెట్టేస్తూ ఉంటాం కదా. అవేంటి అంటే బాగా మురికి పట్టేసి గార పట్టేసి ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఇలా నిమ్మరసము అలాగే సాల్ట్ ఈ రెండింటిని కూడా ఇలా రఫ్ చేసామనుకోండి, ఇలా రఫ్ చేయడం వల్ల మనకి లోపల లెమన్ జ్యూస్ ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా స్టీల్ ఐటమ్ అనేది క్లీన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వింటర్ సీజన్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో తెలుసా అండి, స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. మనం ఎన్ని మాయిశ్చరైజర్ క్రీమ్స్ లిక్విడ్స్ లాంటివి యూజ్ చేసినా బట్ స్కిన్ అనేది ముఖ్యంగా హ్యాండ్స్ కానీ సో లెగ్స్ కాళ్ళ దగ్గర గట్ట స్కిన్ బాగా డ్రై అయిపోతుంది. మనం గోలతో ఇలా అంటే చాలు అక్కడ అలా ఒక మార్క్ లాగా పడిపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనము చక్కగా అంటే అలోవెరా జెల్ ఉంటే అలోవెరా జెల్ అప్లై చేయండి, లేదు అంటే మీరు ఈ విధంగా కోకోనట్ ఆయిల్ అయినా సరే అప్లై చేస్తే మనకి చాలా ఎక్కువ టైము స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. మనం నార్మల్గా లిక్విడ్స్ ఏవైనా సరే యూజ్ చేసినా, క్రీమ్స్ ఏవైనా యూజ్ చేసినా సరే బట్ అవి అంటే ఎంత టైము ఉండదండి, చాలా తక్కువ టైంలోనే అంటే ఒక 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ ఉండి ఇంకా నార్మల్ అయిపోతూ ఉంటుంది. స్కిన్ అనేది మళ్ళీ డ్రై అయిపోతూ ఉంటుంది. బట్ అలా స్కిన్ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు డ్రై అవ్వకుండా మాయిశ్చరైజర్గా ఉండాలి అంటే కొంచెం ప్యూర్ కోకోనట్ ఆయిల్ని ఇలా హ్యాండ్స్కి కాళ్ళకి గట్రా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ముడతలు ఏమీ పడకుండా సాఫ్ట్గా నీట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా. సో పైసా కూడా మనకి ఖర్చు లేకుండానే ఇంట్లో ఇలా కోకోనట్ ఆయిల్ తోటి స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది. మనం ఇంటిని ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే మనకి ఎక్కడో దగ్గర ఏదో ఒక మూల బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదండి. ఇంకా ఈవినింగ్ అయిందంటే చాలు, ఇంకా వర్షాలు గట్రా పడ్డాయి అంటే మాత్రం మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేయడం, ఇంట్లోకి దోమలు ఎక్కువగా వచ్చేయడం, సో చాలా చిరాగ్గా కూడా ఉంటుంది. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమేనండి ఇది. ముఖ్యంగా బాత్రూంలో కూడా ఈవినింగ్ అయ్యేసరికి దోమలు, ఈ బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీటన్నింటినీ మనం కంట్రోల్ చేయాలి అంటే ముఖ్యంగా ఈ బాత్రూంలో ఉన్న బ్యాడ్ స్మెల్ కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, సో డైనింగ్ హాల్, వీటన్నింటిలో మనకు బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఈ ఒక్క ప్యాడ్ తోటే మనము చెక్ పెట్టేయచ్చు. ఇక్కడ చూసారు కదా, మనకి లేడీస్ పీరియడ్స్ టైంలో యూజ్ చేసే ప్యాడ్స్ ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ ఒక ప్యాడ్ తీసుకున్నాను. కొంచెం వ్యాజ్లిన్ అయితే నేను అప్లై చేశానండి. వ్యాజ్లిన్ అప్లై చేయడం వల్ల మనకి ఏంటి అంటే ఆ స్మెల్ అనేది ఎక్కువ టైం ఉంటుందన్నమాట. చూసారా, ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మెలోడీ బాడీ స్ప్రే అయితే అప్లై చేస్తున్నాను. మీరు ఇంట్లో ఏ బాడీ స్ప్రే ఉన్నా లేదా పెర్ఫ్యూమ్ ఏదైనా ఉన్నా సరే మీరు అప్లై చేసేసుకోవచ్చు. ఇలా ఈ ప్యాడ్ మొత్తము కూడా పెర్ఫ్యూమ్ అప్లై చేశాక ఇటు అటు ఎడ్జెస్లో ఇలాంటివి ఉంటాయి కదండి, సో వీటిని ఫస్ట్ కట్ చేసేద్దాము. కట్ చేసేసి వీటన్నింటిని కూడా ఈ ప్యాడ్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ వల్ల మనకి ఏంటి అంటే ఇంట్లో కానీ బాత్రూంలో కానీ కిచెన్ రూమ్లో కానీ మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇక్కడ మనం యూజ్ చేసేది ఏంటి అంటే పెర్ఫ్యూమే కాబట్టి మనం బట్టలకి కానీ బాడీ స్ప్రే కొట్టుకునేటప్పుడు మనకి ఎలాంటి మంచి స్మెల్ వస్తుందో అదేవిధంగా మీరు ఇవి కనుక మీరు బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ సో పెట్టుకున్నారనుకోండి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఈ ప్యాడ్ని 4 పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఈ ఫస్ట్ పీస్ వచ్చేసరికి మనకి కబోర్డ్స్లోని అంటే ఓపెన్ కబోర్డ్స్ ఉంటాయి కొంతమందికి బట్టలు పెట్టుకునేటప్పుడు, లేదు అంటే క్లోజ్గా ఉన్న కబోర్డ్స్లోనైనా సరే మనం బట్టలు పెట్టేసి ఇంకా అలానే ఉంచేస్తాం కదండి, మనకి ముక్కుపోయిన స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. సో అలాంటి స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడైతే ఒక పీస్ నేను పెడుతున్నాను. చూసారు కదా, పైన మనకు ఒక లేయర్ లాగా ఉంటుంది. సో ఆ లేయర్ని తీసేసి ఈ విధంగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి వెనక గమ్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అంటుకుపోతుంది.
ఈ విధంగా మీరు సెల్ఫ్ల్లో కానీ కబోర్డ్స్లో కానీ ఇలా పెట్టుకున్నారనుకోండి, మనకి కబోర్డ్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అనేది వస్తుంది. సో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వన్ బాత్రూంలో. సో బాత్రూంలో కూడా మనకి ఏంటి అంటే వాల్ టైల్స్ కానీ ఫ్లోర్ టైల్స్ ఇవన్నీ కూడా మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకొని బాత్రూమ్ని ఎంత నీట్గా మెయింటైన్ చేసుకున్నా సరే మనకి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా. సో సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా ఈ ప్యాడ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ అందించండి. మన ఛానల్లో యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, ముఖ్యంగా బయట పడేసేదాన్ని ఎలా ఇంట్లో రీయూజ్ చేసుకోవాలి, క్లీనింగ్ పర్పస్కి ఎలా వాడుకోవాలనేవి మన ఛానల్లో ఉన్నాయి.